అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, మనం రోజు సోషల్ మీడియాలో ఏవేవో చూస్తుంటాం కదా. Work from home jobs, online income, reselling, digital marketing ఇవన్నీ వింటాం, ఆసక్తిగా చూస్తాం. కానీ ఒక్కసారి ఆలోచిస్తే, అరే ఇది ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి, ఎలా చేయాలి అని కన్ఫ్యూజన్ వస్తుంది. సరిగ్గా మనలాంటి సామాన్యులకు అర్థం కాదు. కానీ ఈరోజు నేను మీకు ఒక సూపర్ సొల్యూషన్ చెప్పబోతున్నాను. సురేష్ బుక్స్ డాట్ ఇన్ నుంచి వచ్చిన ఈ అద్భుతమైన తెలుగు పుస్తకాలు ఇంట్లో కూర్చొని ఆన్లైన్ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే ఎవరికైనా బెస్ట్ గైడ్లు. ఈ పుస్తకాలు మీకు స్టెప్ బై స్టెప్గా తెలుగులో సింపుల్గా ఎలా ముందుకు వెళ్లాలో చెబుతాయి. మీకు ఏ ఫీల్డ్లో ఆసక్తి ఉందో, YouTube, e commerce, digital marketing లేదా రియల్ ఎస్టేట్, ఈ పుస్తకాల్లో ఒకటి మీకోసం ఖచ్చితంగా ఉంటుంది. ఈ వీడియోలో మనం ఒక్కో పుస్తకాన్ని క్లియర్గా చూస్తాం. ఏది మీకు సరిపోతుందో మీరే డిసైడ్ చేసుకోవచ్చు. రండి, వీడియోను మొదలు పెడదాం. మొదటగా యూట్యూబ్తో సంపాదించండి అనే ఈ పుస్తకం యూట్యూబ్ ద్వారా సంపాదించాలి అనుకునేవారికి బాగా ఉపయోగపడుతుంది. ఒకవేళ మీకు కంటెంట్ క్రియేట్ చేసే ఇంట్రెస్ట్ ఉంటే ఈ బుక్ యూట్యూబ్తో మనీ ఎలా ఎర్న్ చేయాలో క్లియర్గా చెబుతుంది. అంతేకాకుండా యూట్యూబ్లో ఛానల్ ఎలా స్టార్ట్ చేయాలి, ప్రోడక్ట్ వీడియోస్ ఎలా తయారు చేయాలి, అఫిలియేట్ లింక్స్ ఎలా వాడాలో క్లియర్గా ఈ పుస్తకంలో చెప్పబడి ఉంది. ఒక మంచి యూట్యూబర్ అవ్వాలనుకునే వాళ్ళకి ఈ బుక్ ఒక బెస్ట్ పిక్ అని చెప్పొచ్చు. Next, online store business book. మీ వద్ద ఇప్పటికే ప్రొడక్ట్స్ ఉన్నా, లేకుంటే మార్కెట్లో యూనిక్ ఐటమ్స్ కనిపించి వాటిని అమ్మాలనుకున్నా ఈ బుక్ మీకు చాలా ఉపయోగపడుతుంది. ఈ పుస్తకంలో ఆన్లైన్ స్టోర్ ఎలా క్రియేట్ చేయాలో, వెబ్సైట్కి ఆర్డర్స్ ఎలా తేవాలో స్టెప్ బై స్టెప్ క్లియర్గా వివరించబడింది. ఒకవేళ మీకు షాపిఫై లాంటి టూల్స్పై తక్కువ నాలెడ్జ్ ఉన్నా ఈ బుక్ సహాయంతో మీరు ఈజీగా మీ స్టోర్ స్టార్ట్ చేయగలుగుతారు. వాస్తవానికి డిజిటల్ షాపింగ్ యుగంలో తమ ఉత్పత్తులను ఆన్లైన్ ద్వారా అమ్మాలనుకునే వాళ్లకు ఈ బుక్ ఒక బెస్ట్ గైడ్ అని చెప్పొచ్చు. నెక్స్ట్, గూగుల్ యాడ్సెన్స్తో సంపాదించండి అనే ఈ పుస్తకం. మీకు గనుక కంటెంట్ రైటింగ్పై ఆసక్తి లేదా ఏదైనా టాపిక్పై మంచి నాలెడ్జ్ ఉన్నట్లయితే ఈ బుక్ మీకు వర్డ్ ప్రెస్ సైట్ తయారీ నుంచి గూగుల్ యాడ్సెన్స్ అప్రూవల్ వరకు పూర్తి ప్రాసెస్ను క్లియర్గా నేర్పుతుంది. ఒకవేళ మీరు ఆర్టికల్స్ రాయడం తెలిసి ప్యాషన్తో చేయాలనుకుంటే ఈ బుక్ ద్వారా మీరు మీ సైట్లో యాడ్స్ రన్ చేసి ప్యాసివ్ ఇన్కమ్ సంపాదించగలుగుతారు. కంటెంట్ రైటింగ్ మరియు బ్లాగింగ్లో కెరీర్ చేయాలనుకునే వారికి ఇది తప్పనిసరిగా చదవాల్సిన బెస్ట్ గైడ్. నెక్స్ట్, Amazon లో ప్రొడక్ట్స్ని సెల్ చేసి సంపాదించండి అనే ఈ పుస్తకం.
మీరు చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేసి Amazon లాంటి పెద్ద ప్లాట్ఫామ్లో దాన్ని ఎలా విస్తరించాలో తెలుసుకోవాలనుకుంటే ఈ బుక్ మీకోసం స్పెషల్. ఇంట్లో నుండే ప్రొడక్ట్స్ అమ్మే ఫుల్ టైం బిజినెస్ను ఎలా మొదలుపెట్టాలో, Amazon సెల్లర్ అకౌంట్ ఎలా ఓపెన్ చేయాలో, ప్రొడక్ట్ లిస్టింగ్ ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్ సూచనలు ఇందులో ఇవ్వబడ్డాయి. మీకు చిన్న స్థాయి వ్యాపారం చేయాలనే ఆలోచన ఉంటే ఈ బుక్ ఒక సూపర్ స్టార్ట్గా ఉపయోగపడుతుంది. Amazon సెల్లర్ అవ్వాలనుకునే ప్రతి ఒక్కరికి ఇది తప్పక చదవాల్సిన పుస్తకం. నెక్స్ట్, Reselling ద్వారా సంపాదించండి అనే ఈ పుస్తకం. Reselling ద్వారా సంపాదించాలి అనుకునే వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. మీ వద్ద ప్రొడక్ట్ లేనప్పటికీ గ్లోరోడ్ వంటి యాప్స్ ద్వారా Reselling చేయవచ్చని ఈ బుక్ క్లియర్గా చెబుతుంది. ఒకవేళ మీకు టైం తక్కువగా పెట్టి మంచి ఇన్కమ్ సంపాదించాలి అనిపిస్తే ఈ బుక్ మీకు స్టెప్ బై స్టెప్ గైడెన్స్ ఇస్తుంది. అంతేకాకుండా Reselling ఎలా పనిచేస్తుంది, ఆర్డర్ ప్రాసెస్ ఎలా వర్క్ అవుతుంది వంటి అంశాలను కూడా సులభంగా అర్థమయ్యేలా వివరించింది. వర్క్ ఫ్రమ్ హోమ్ చేయాలనుకునే హోమ్ మేకర్స్, స్టూడెంట్స్ లేదా పార్ట్ టైం ఇన్కమ్ కోరుకునే ఎవరికైనా ఇది best choice. Next, Dropshipping ద్వారా సంపాదించండి అనే ఈ పుస్తకం. మీకు ప్రోడక్ట్స్ స్టాక్ చేయకుండా ఆన్లైన్ స్టోర్ కలిగి ఉండాలని అనుకునే వాళ్ళకి ఈ బుక్ చాలా ఉపయోగపడుతుంది. డ్రాప్ షిప్పింగ్ బిజినెస్ మోడల్ ఎలా పనిచేస్తుందో, ఏమి కావాలో, ఎలా మొదలుపెట్టాలో స్టెప్ బై స్టెప్గా ఈ బుక్లో వివరంగా చెప్పబడి ఉంది. ఒకవేళ మీకు రోపోసో క్లౌడ్ లేదా షాపిఫై వంటివి వాడాలి, బెస్ట్ ఆటోమేషన్ స్టోర్ నిర్మించాలి అనిపిస్తే ఈ బుక్లో అందుకు సంబంధించిన అన్ని అంశాలు స్పష్టంగా ఉన్నాయి. ఇది పూర్తిగా ఆటోమేషన్తో ప్యాసివ్ ఇన్కమ్ ఇచ్చే బిజినెస్ మోడల్ను పరిచయం చేస్తుంది. లో ఇన్వెస్ట్మెంట్తో ఆన్లైన్ బిజినెస్ చేయాలనుకునే వాళ్ళకి ఇది Must-Read Book అని చెప్పొచ్చు. నెక్స్ట్, ఇంట్లో నుండే రియల్ ఎస్టేట్ ద్వారా సంపాదించండి అనే ఈ పుస్తకం. రియల్ ఎస్టేట్పై అవగాహన ఉన్నవారికి లేదా కమిషన్ ఆధారంగా పని చేయాలనుకునే వాళ్ళకి ఇది పర్ఫెక్ట్ బుక్. ఈ బుక్లో సోషల్ మీడియా ద్వారా లీడ్స్ ఎలా జనరేట్ చేయాలో, బయర్స్ మరియు సెల్లర్స్ను ఎలా కనెక్ట్ చేయాలో స్టెప్ బై స్టెప్ స్ట్రాటజీ అందించబడింది. ఒకవేళ మీరు ఇంట్లో నుండే కమిషన్ ఇన్కమ్ సంపాదించాలి అనుకుంటే ఈ బుక్ మీకు సరైన మార్గం చూపుతుంది. అంతేకాకుండా real estate lead generation business ఎలా పనిచేస్తుందో క్లియర్గా వివరించడం జరిగింది. ఫ్రీలాన్సర్స్, హోమ్మేకర్స్, స్టూడెంట్స్ ఎవరి కోసం అయినా ఇది ఒక రియల్ ఎస్టేట్ ఎంట్రీ గేట్వే లాంటి book. Next, search engine optimization నేర్చుకోండి అనే ఈ పుస్తకం. SEO నేర్చుకోవాలనుకునే వాళ్ళకి, బ్లాగింగ్ చేయాలనే వాళ్ళకి లేదా వెబ్సైట్ ర్యాంకింగ్ మీద ఆసక్తి ఉన్న వాళ్ళకి ఇది చక్కటి మార్గదర్శకం. మీకు బ్లాగింగ్ మీద ప్యాషన్ ఉన్నా లేక వెబ్సైట్ని గూగుల్లో టాప్ ర్యాంక్లో చూపించాలనుకున్నా ఈ book search engine optimization basics నుండి అడ్వాన్స్ టూల్స్ వరకు కంప్లీట్గా వివరిస్తుంది. అంతేకాకుండా కీవర్డ్స్ ఎలా ఎంపిక చేయాలి, ఆన్ పేజ్ మరియు ఆఫ్ పేజ్ SEO ఎలా పనిచేస్తాయి అన్నదాన్ని స్టెప్ బై స్టెప్ నేర్పుతుంది. ఫ్రీలాన్సింగ్ చేయాలనుకునే వాళ్లకి లేదా డిజిటల్ మార్కెటింగ్లో ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్న వాళ్ల కోసం ఇది Must-Read book అని చెప్పొచ్చు. Next, Complete Digital Marketing Book అనే ఈ పుస్తకం ఒక మొబైల్తోనే డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకుని కెరీర్ లేదా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే వారికి ఈ బుక్ ఎంతో ఉపయోగపడుతుంది. ఒకవేళ మీరు డిజిటల్ మార్కెటింగ్తో ఇంటి నుంచే ఫ్రీలాన్సింగ్ చేయాలని అనుకుంటే లేదా మీ బిజినెస్కి ఆన్లైన్లో ప్రమోషన్ ఇవ్వాలనుకుంటే ఈ బుక్ మీకు బాగా ఉపయోగపడుతుంది. Instagram marketing, Google Ads, content creation, strategy వంటి ముఖ్యమైన టాపిక్స్ని సింపుల్ భాషలో క్లియర్గా వివరించింది. ఒక ప్రొఫెషనల్ డిజిటల్ మార్కెటర్ కావాలనుకునే వారికి ఇది ఒక Must-Read book అని చెప్పొచ్చు. Next, Social Media Marketing Book అనే ఈ పుస్తకం ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ లాంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కంటెంట్ పోస్ట్ చేస్తూ ఇన్ఫ్లుయెన్స్ పెంచుకోవాలనుకునే వారికి ఈ బుక్ ఒక మంచి మార్గదర్శిని. ఒకవేళ మీరు బ్రాండ్స్ కోసం కంటెంట్ తయారు చేయాలనుకుంటే ఈ బుక్లో ఉండే content strategy, hashtag planning, promotions వంటి టాపిక్స్ మీకు క్లియర్ అవుతాయి. పోస్ట్ చేయడం మాత్రమే కాదు, ఎలా పోస్టు చేయాలో, ఎప్పుడెప్పుడు చేయాలో, ఎలా బ్రాండ్ డిమాండ్ పెంచాలో స్టెప్ బై స్టెప్గా వివరించబడి ఉంది. సోషల్ మీడియా ద్వారా మీకు ఇన్ఫ్లుయెన్స్ మరియు ఇన్కమ్ రెండు పెరగాలని చూస్తున్న వారికి ఈ బుక్ ఒక బెస్ట్ చాయిస్. నెక్స్ట్, మీ ఆఫ్లైన్ బిజినెస్ని ఆన్లైన్లో ప్రమోట్ చేయండి అనే ఈ పుస్తకం. ఒకవేళ మీకు కోచింగ్ సెంటర్, షాపు లేదా ఫ్రీలాన్స్ సర్వీసులు ఉంటే వాటిని ఆన్లైన్లో గ్రో చేయాలనుకుంటే ఈ బుక్ మీకు చాలా ఉపయోగపడుతుంది. ఆఫ్లైన్ బిజినెస్కి ఆన్లైన్ కస్టమర్స్ తీసుకురావడం ఎలా అనే విషయంలో గూగుల్ బిజినెస్ ప్రొఫైల్ ఎలా క్రియేట్ చేయాలి, లీడ్ జనరేషన్ ఎలా చేయాలి, ప్రమోషన్స్ ఎలా పెట్టాలి అన్నదాని మీద క్లియర్గా గైడ్ చేస్తుంది. మీ వ్యాపారాన్ని డిజిటల్ దిశగా తీసుకెళ్లాలనుకునే స్మాల్ బిజినెస్ ఓనర్స్ తప్పకుండా చదవాల్సిన Must-Read book ఇది. చివరగా, ఇన్స్టాగ్రామ్ ద్వారా సంపాదించండి అనే ఈ పుస్తకం. ఇన్స్టాగ్రామ్ ద్వారా డబ్బు సంపాదించాలి, ఇన్ఫ్లుయెన్సర్గా మారాలనుకునే వాళ్ళకి ఈ బుక్ బాగా ఉపయోగపడుతుంది. మీరు reels, quotes, voice over videos ద్వారా పేజ్ గ్రో చేసి ప్రమోషన్స్ తీసుకునే ప్లాన్లో ఉంటే ఈ బుక్ అందుకు పూర్తిగా గైడ్ చేస్తుంది. ఫేస్ చూపించకుండానే ఇన్స్టాగ్రామ్లో పేజ్ గ్రో చేయడం, ఇన్ఫ్లుయెన్సర్గా స్టార్ట్ కావడం మరియు పైడ్ ప్రమోషన్స్ ఎలా తీసుకోవాలో స్టెప్ బై స్టెప్ వివరించబడి ఉంది.
సోషల్ మీడియా ద్వారా ఇన్కమ్ ఎర్న్ చేయాలనుకునే యువతకు ఇది ఒక బెస్ట్ పిక్ అనే చెప్పాలి. మీరు ఏ బుక్ చదవాలో, మీకు దేనిపై ప్యాషన్ ఉందో దానిని బట్టి ఎంచుకోండి. ఇవన్నీ తెలుగులో ఉన్న బుక్స్. సింపుల్ లాంగ్వేజ్లో, స్టెప్ బై స్టెప్ ప్రాసెస్తో ఇంట్లో నుండే వర్క్ చేయాలనుకునే ప్రతి ఒక్కరికి ఇది యూస్ఫుల్ అవుతుంది. బుక్ ఆర్డర్ చేసేందుకు కాంటాక్ట్ నెంబర్ అండ్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. డౌట్స్ ఏమైనా ఉంటే వాట్సాప్ ద్వారా అడగండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్తో షేర్ చేయండి.